ఆహా, ఇక ఇక్కడ చూడండి, వ్యవసాయానికి రాష్ట్రంలో హైదరాబాద్ సిటీ మినహా ఎక్కడ 24 గంటల సరఫరా లేదు, కరెంటు సరఫరా లేదు. సగటున 12 నుంచి 14 గంటలు మాత్రమే వస్తున్నది. మరికొన్ని గ్రామాల్లో 12 గంటలు కూడా ఉండడం లేదు. విద్యుత్ రివ్యూపై సందర్భంగా అధికారుల నుంచి అన్ని వివరాలు తెలుసుకున్నాం. అయ్యయ్యా, ఏమేమి నాటకాలు, ఏమేం డ్రామాలు తెలంగాణ ప్రజలారా ఇంటుర్రా? ఈడ ఏం రాసుకుర్రు? గత ప్రభుత్వంలో సాగుకు 10 గంటల కరెంటే అని చెప్పేసి రాసిర్రు. 9 తారీఖు నాడు ఆంధ్రలో 12 గంటలే అని రాసిర్రు. ఇవాళ వెలుగు కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి వెలుగు పత్రికలో ఏం రాసిరయ్యా? హైదరాబాద్ రాష్ట్రంలో హైదరాబాద్ సిటీ మినహా ఎక్కడా 24 గంటల కరెంటు సరఫరా లేదు. సగటున 12 నుంచి 14 గంటలు మాత్రమే వస్తున్నది. మరికొన్ని గ్రామాల్లో 12 గంటలు కూడా ఉండడం లేదు. విద్యుత్ రివ్యూ సందర్భంగా అధికారుల నుంచి అన్ని వివరాలు తెలుసుకున్నామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మహానుభావులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ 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 రేవంత్ రెడ్డి గారు సెలవిచ్చారు. తెలంగాణ రైతాంగమా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలారా, 24 గంటల కరెంట్ లేదా ఊర్లా? లేదానే ఊర్లే మన ఊర్లో 24 అవర్స్ ఉందిగా, కానీ లేదని చెప్తున్నాడు ఈయన. ఎందుకంటే ఇప్పుడు తప్పించుకోవాలి కదా, ఇప్పుడు ప్రజల నుంచి ఈ కరెంటు నుంచి తప్పించుకోవాలి, గత ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పడం కోసం ఈ డ్రామాలు అన్నమాట ఇవన్నీ. ఈ డ్రామాలు దేనికోసం? గత ప్రభుత్వమే ఇవ్వలేదు 24 గంటలు కాబట్టి మేము కూడా ఇయ్యము అని రేపనాడు కట్ అవుతుంది. ఇంకా ఈ వారం 10 రోజుల్లో స్టార్ట్ అవుతుంది కట్టింగులు. కాబట్టి డ్రామా షురు అయింది. ఇప్పుడు చలి ఘోరంగా ఉంది కాబట్టి ఎక్కడ ఫ్యాన్లు ఏసీలు వేయరు ఎవరు. రేపు రేపు ఎండాకాలం స్టార్ట్ అయితే ఫ్యాన్లు ఏసీలు మస్తుగా వేస్తారు. అప్పుడు విద్యుత్ వినియోగం పెరిగిపోతుంది. పెరిగిపోయినప్పుడు పవర్ ఈయన ఇచ్చే పరిస్థితులు లేడు. ఈయనకి ఎంతసేపు ఉన్న రియల్ ఎస్టేట్ దందా చేసుకోవాలి. భూములంగా ఏంది కొత్తగా ఇంకోటి పెట్టింది ఏంది, భూ సొరంగంలంగా రోడ్లు వేస్తారంట. ఏమంటారు, అండర్ గ్రౌండ్ టన్నెల్ లెక్క పొక్కలు పెట్టి ఆ పొక్కల కిందంగా బండ్లు పంపిస్తారంట. దిల్సుఖ్నగర్ నుంచి ఆడికేడికి బంజారాహిల్స్ పోవాలంటే నిమిషంలో పోవచ్చు, ఇట్లా కిందంగా పొక్కలు పెడదామని చెప్తున్నాడు. ఇంకా మళ్ళీ ఆ పొక్కలు పెట్టే కార్యక్రమం ఏందో ఎప్పుడైతే తెలియదు మరి మనకు. ఆల్రెడీ అక్కడ ఫార్మాసిటీకి పొక్క పెట్టి దాన్ని ఎలగొట్టి ఆడ మెగా టౌన్షిప్ అని ఒక కుల సంఘాల కోసం రెడీ చేసుకుంటాడు, ఒక కుల వ్యాపారవేత్తల కోసం. ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇప్పుడు ఇదే అనమాట, కరెంటుని కట్ చేసేటువంటి ప్రయత్నం కుట్ర అద్భుతంగా జరుగుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది. ఓల్డ్ సిటీ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్కు మెట్రో ఏర్పాటు చేస్తే దూరం తగ్గుతుండడంతో పాటు నిర్మాణ ఖర్చు భారీగా తగ్గుతుంది. అందులో భాగంగానే రాయదుర్గం నుంచి కాకుండా ఓల్డ్ సిటీ నుంచే మెట్రో రూటు వేస్తున్నాం. ఎవరికి లాభం ఉంటే వాళ్ళు ఆడంగా వేసుకోవాలి అట్లా.